హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చి షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. స్వామి శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియోలో పూజ్యులు గురువర్యులు శ్రీ ఎస్విఎల్ఎం శర్మయాజి గారి ఆధ్వర్యంలో
వీరఘట్టం గ్రామంలో
నూతన దేవాలయం శ్రీ అయ్యప్ప స్వామివారి ప్రతిష్టా ఆలయ మహోత్సవాలు జరుగుతున్నాయి. నూతన దేవాలయ మహోత్సవాలు స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం. రండి, దర్శించండి, తరించండి. నూతన దేవాలయ ప్రతిష్ట మహోత్సవ శుభపత్రిక అండి, ఆహ్వాన పత్రిక ఇది. స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం గ్రామంలో కరెంట్ సబ్ స్టేషన్ ఎదురుగా దాతల సౌజన్యంతో పంచలోహ విగ్రహ, శిఖర పూర్ణకలశ, ధ్వజస్తంభ బలిపీఠ, అష్టాదశ సోపాన పద్దెనిమిది మెట్లు, ద్వారపాలక కరుత్త కడుత్త సహితంగా నిర్మించబడింది. స్వామి అయ్యప్ప అసోసియేషన్ వీరఘట్టం. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలలో జరగబోయే కార్యక్రమాలు ఏమిటి అంటే, పదమూడవ తేదీ మొదటి రోజు సాయంత్రం నాలుగు గంటలకు తిరువీధి కార్యక్రమాలు జరుగుతాయి. పద్నాలుగు, పదిహేనవ తేదీలలో వైభవంగా ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. అలానే పదిహేనవ తేదీ శ్రీ అయ్యప్ప స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే ఇక పదహారవ తేదీన అఖండ అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. రండి, దర్శించండి, తరించండి.
వీరఘట్టం స్వాములు,
పుర ప్రజలు, అలానే చుట్టుప్రక్కల ప్రాంతాల వారు, గ్రామస్తుల వారు, భక్తులు వచ్చి ఆ అయ్యప్ప స్వామి వారిని దర్శించి శ్రీ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Swami Ayyappa association current sub station ఎదురుగా వీరఘట్టం గ్రామం, వీరఘట్టం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా.
ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.